హలో చెప్పండి సార్ నేను గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలే సార్ సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర చెప్తున్నారు దొంగ అయ్యారు అర్థం కాలే అండి మార్వాడి ఏం చెప్తున్నారో నువ్వు మార్వడి గో బ్యాక్ కాదండి మార్వడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ లో నువ్వు ఎవరు రా బాబు నువ్వు మార్వాడి గో బ్యాక్ గుజరాతీ గో బ్యాక్ నువ్వు ఎవరు మీరు ఎవరు గో బ్యాక్ అనొద్దు అంటానికి హలో నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అరే ఏం చేస్తారు నువ్వు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు మీకు అర్థమవుతుందా బ్రదర్ తెలుగు అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థమవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడాన్ని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడాన్ని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకోరు అది పేరు మరి పెట్టుకున్నావు హలో నువ్వు ఎక్కువ మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ ఇక్కడ చేస్తున్నారు మంచిదే కదా చేస్తే ఆ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి మార్వాడి కల్చర్ గోబ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారా నీకు పంపించే వీడియోస్ వాట్సాప్ చేనా ఏం కొట్టినా ఎందుకు కొడతారు బాబు ఏం లాంగపన ఏం చేశాడు రోడ్డు మధ్యలో కా మధ్యలో అలా కాదు బ్రదర్ నువ్వు హలో నీకు గుద్దాలనమంటే ను హలో చెప్పిన విను మాట్లాడు హలో ను ముస్లింలే ఏం

కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు దారులు ఉంటే ఎట్లా ఉంటారు ఇట్లా చేస్తున్నా కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసిన నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ అన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు నేను తెలంగాణ గౌ పుత్రశెన ఆ రైట్ గౌ పుత్రశేన కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు ఏ చెప్పు బోనాల పండుగ చేసినా ను ఆ జెసినా బతుకమ్మ పేర్చినవా జెసినా ఒక పాట పాడు బతుకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట ఆట ఎందుకు నీకో నువ్వు నీకు ఎవరికి మా దగ్గర వస్తే ఎందుకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరికి వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రా ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా సంతోషం పాట హలో నువ్వు ఏదే పాట ఇదే హలో హలో చెప్పి చెప్పు ముస్లిం మాన్గా ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తా కదా ముస్లిం చెప్పు అదే ఇట్లా మాట్లాడలో ముస్లిం గా ఇట్లా చెప్పు మోరింగ్ చెప్పు నీకు తెలియదు అమ్మంటే చెప్పు ఒకసారి ఎవరికి బంగ్లాదేశ్ చెప్తాం ఎందుకు చెప్తాం రోహిన్ ఇండియాలో గోబ్యా మార్వాడి కల్చర్ గోబ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ బంగ్లాదేశ్ కల్చర్ గోబ్యాక్ పాకిస్తాన్ కల్చర్ కూడా గోబ్యాకే అర్థమైందా నువ్వు మనిషిగా ఇక్కడ బతకాలనుకుంటే మంచిగా బతకాలనుకుంటే బతకండి మా మీద దాడులు చేసుకుంటూ జాస్తి మాట్లాడవద్దు బాడ అరే గిరే అన్నా అంటే ఏమనుకుంటున్నావు తమాషా చేస్తున్నారు చేస్తున్నారు అనుకుంటున్నారా ఎవడనుకుంటున్నారు ఎవడనుకుంటున్నారు రేపు నీ తెలుగు నేర్చుకోరా చక్కగా తెలుగు నేర్చుకో ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ భాష నేర్చుకోరా తెలంగాణ భాష నేర్చుకో తెలుగు ఎవరికి కావాలరా నీ హిందీ పనికి నాకెందు హిందీ హిందీ మేము ఎందుకు రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తెలంగా నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ రా మాతృభాష తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ రా మేము మాతృభాష హిందీ నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

Certà ora.